ఈ సీజన్లో నారింజ పళ్ళు ఎక్కువగా దొరుకుతాయి. రోడ్లపై కుప్పలు కుప్పలుగా పోసి అమ్ముతారు. తినడానికి నోటికి రుచిగా, పుల్లగా, తీయగా ఉంటాయి ఈ పండ్లు. ఇంట్లో చిన్న పెద్ద తేడా లేకుండా ఆరెంజెస్ ను బాగా ఇష్టంగా తింటారు. వీటితో జ్యూస్ చేసుకుని కూడా తాగుతారు. ఈ సీజన్లో దొరికే నారింజ పండ్లతో బోలెడు ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఆరెంజ్లో ఎన్నో పోషకాలున్నాయి. దీని ధర కూడా తక్కువే కావడంతో ప్రజలు ఎక్కువగా కొని ఇంటికి తెచ్చుకుంటారు. అయితే చాలా మందికి orange fruit ఎప్పుడు ఎలా తినాలో తెలియదు. ఎప్పుడు పడితే అప్పుడు తిని ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ పండులో ఎన్నో పోషకాలున్నాయి. ఇది నిమ్మ, గ్రేప్ ఫ్రూట్, బత్తాయిలానే సిట్రస్ జాతికి చెందిన పండు. ఇందులో vitamin C, iron, magnesium, calcium, fibre, potassium, B six వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీంతో అనేక వ్యాధుల నుంచి బయటపడతారు. చలికాలంలో సూర్యరశ్మి ఎక్కువగా ఉండదు. దీంతో శరీరానికి కావలసిన విటమిన్ డి అందదు. అదే orange తింటే విటమిన్ అందుతుంది. ఈ పండు తినడం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుంది. చెడు కొలెస్ట్రాల్ను అదుపు చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. orange లేదా జ్యూస్ ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుంటే కడుపులో గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే ఈ పండు తినడానికి సరైన సమయం ఏంటో తెలుసుకోవాలి. ఆరోగ్య నిపుణుల ప్రకారం ఖాళీ కడుపుతో లేదా రాత్రిపూట నారింజ పండు తినకూడదు. ఖాళీ కడుపుతో నారింజ తినడం వల్ల యాసిడ్ రిఫ్లెక్స్ అవుతుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అయితే గ్యాస్ సమస్యల్ని కలిగిస్తుంది. రాత్రిపూట తింటే ఎసిడిటీ, గుండెల్లో మంట వంటి సమస్యలు వస్తాయి. ఈ పండును మధ్యాహ్నం తినడం మేలంటున్నారు నిపుణులు. లేదంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత ఓ గంట గ్యాప్ ఇచ్చి తినడం వల్ల శరీరానికి మేలు జరుగుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. నేరుగా తిన్నా లేదా జ్యూస్ తాగినా శరీరానికి బోలెడు లాభాలు చేకూరుతాయి. చలికాలంలో వచ్చే వ్యాధుల్ని తట్టుకునే శక్తి వస్తుంది. ఇమ్యూనిటీ పవర్ రెట్టింపు అవుతుందని నిపుణులు చెప్తున్నారు.